ఆంధ్రప్రదేశ్లో 25 లోక్సభ నియోజకవర్గాలు ఉన్నాయి. రైజ్ సంస్థ ఫిబ్రవరి 1 వరకు నిర్వహించినటువంటి ఆ సర్వేలో అసలు ఏ నియోజకవర్గం, ఆ లోక్సభ నియోజకవర్గం దాంట్లో ఉండే కాన్స్టిట్యుయెన్సీ వాళ్ళు ఏ పార్టీ గెలవడానికి అవకాశం ఉంది, ఎక్కడ కీన్ కంటెస్ట్ ఉంది, పోటాపోటీ ఎక్కడ ఉంది, గట్టి పోటీ ఎక్కడుందో ఇప్పుడు చూద్దామండి. ఇది ఇక చిత్తూరు లోక్సభ చూసినట్లయితే చంద్రగిరి, నగరి, గంగాధర నెల్లూరు ఎస్సీ, చిత్తూరు, పూతలపట్టు, పలమనేరు, కుప్పం. ఇవి చూసినట్లయితే ఇక చంద్రగిరి చూద్దామండి. చంద్రగిరి ysrcp, Nagari keen contest ఉంది, గట్టి పోటీ ఉంది అంటున్నారు, కానీ ఇక్కడ tdp గెలవడానికి అవకాశం ఉంది. గంగాధర నెల్లూరు ఎస్సీ నియోజకవర్గం ysrcpకి వాళ్ళకి గెలవడానికి అవకాశం ఉంది. చిత్తూరు ఇక్కడ గట్టి పోటీ ఉంది, tdp గెలుస్తుంది చిత్తూరులో. పూతలపట్టు ఎస్సీ నియోజకవర్గం గట్టి పోటీ ఉంది, ఇప్పుడు చెప్పలేని పరిస్థితి, అభ్యర్థి బట్టి కూడా అలాగే ఆ టైంని బట్టి తెలుస్తుంది అంటున్నారు. పలమనేరు tdp, కుప్పం tdp అండి ఇది.